హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు తులా రాశి వాళ్ళ గురించి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తులా రాశి వాళ్ళకి ఏమేమి జరుగుతాయో చూస్తాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే అంత మనం ప్లస్ చేస్తే నైన్ వస్తుంది. తొమ్మిది అంటే దైవ సంఖ్య. ఈ సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ సంవత్సరం సెవెన్ నెంబర్స్కి నైన్ నెంబర్స్కి బాగా కలిసి వస్తుంది. అండ్ తులారాశిలో వచ్చి తులారాశి వాళ్ళు మంచి communicators and knowledgeable persons and business persons. తులారాశిలో చిత్ర, స్వాతి, విశాఖ నక్షత్రాలు ఉన్నాయి. చిత్ర కుజుడి నక్షత్రం, స్వాతి రాహు నక్షత్రం అండ్ విశాఖ గురు నక్షత్రం. వీళ్ళకి కోపము ఉంటుంది, బాగా ఓవర్ థింకింగ్ ఉంటుంది అండ్ నాలెడ్జ్ ఉంటుంది. వీళ్ళు ఎలాంటి వాళ్ళనన్నా కంట్రోల్ చేయగలరు, వాళ్ళ గ్రిప్లో పెట్టుకోగలరు, పనులు చేయించుకోగలరు. అంటే డామినేటింగ్ డామినేటింగ్ పర్సనాలిటీ ఉంటుంది తులారాశిలో పుట్టిన వాళ్ళకి. అండ్ ఎయిర్ సైన్ కదా, బాగా మాట్లాడతారు అందరితో. అండ్ కొందరి విషయంలో ఇది రాక్షస ప్రేమ కూడా ఉంటుంది వాళ్ళకంటే. నువ్వు నా మాటే వినాలి, ఇంకెవరి మాట వినకూడదు, నన్నే చూడాలి, నన్నే ఇష్టపడాలి, ఇలా కూడా ఉంటారు. అంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంటుంది వాళ్ళల్లో. రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది. బాగా వీళ్ళకి భక్తి ఎక్కువ ఉంటుంది, మళ్ళీ నాలెడ్జ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ కొంచెం ఇలాగ ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ. ఓకే, తులారాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం జరగబోతా ఉంది? January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, జనవరిలో the devil ఎనర్జీలో ఉన్నారంటే మీరన్నా టాక్సిక్గా ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో ఎవరన్నా టాక్సిక్ పర్సన్ ఉండొచ్చు. ఎవరి గురించో ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు మీరు జనవరిలో. లవ్ అండ్ రిలేషన్షిప్లో కోపంతో కోపంగా ఉన్నారు, కానీ మీ పర్సన్ మీద మీకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. కొంచెం సెల్ఫిష్ సెల్ఫిష్గా ఉండొచ్చు మీరు. టాక్సిక్ రిలేషన్షిప్ అనమాట. మీ ఇద్దరి మధ్యలో డిస్రెస్పెక్ట్, గౌరవం లేదు, జస్ట్ ఫీలింగ్ యాంగర్ ఇష్యూస్, ఎప్పుడు కోపంగా మాట్లాడుకోవడం అవంతా ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా గ్రోత్ అంతగా ఉండదు, ఫైనాన్షియల్ లాస్ ఉంది, స్టక్ అయిపోయి ఉంటారు. ఎవరిని నమ్మరు మీరు ఈ టైంలో, ఎవరిని నమ్మరు. హెల్త్ వచ్చి అంత బాగుండదు, ఏదన్నా మేజర్ హెల్త్ ప్రాబ్లం వచ్చేదానికి అవకాశం ఉంది. ఫిబ్రవరిలో అన్కండిషనల్ లవ్, మీ లైఫ్లోకి అన్కండిషనల్ లవ్ రాబోతుంది. అది true love, equal efforts, understanding, passionate, take stand for partner. ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. మీ ట్విన్ ఫ్లేమ్ మీ లైఫ్లోకి రావచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా మంచి పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, సక్సెస్ సాధిస్తారు. బాగా స్ట్రెంత్ అవుతుంది మీకు బిజినెస్ కూడా. హెల్త్ కూడా చాలా బాగుంది. ఫిబ్రవరిలో చాలా బాగుంది తులా రాశి వాళ్ళకి. నెక్స్ట్ మార్చ్లో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉంటారు, స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు అండ్ కమిట్మెంట్ డెడికేషన్తో వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో extra effort needed in relationship. అంటే మీరు ఓవర్గా పనులు చేసుకుంటా మీ పార్ట్నర్ని పట్టించుకోకుండా ఉంటే పార్ట్నర్ వచ్చి పార్ట్నర్ కొంచెం వెయిట్ చేస్తుంటారు కదా మీకోసం, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటుంటారు కదా. మీరు వర్క్లో బిజీ బిజీ అయితే మీ పార్ట్నర్ బోర్గా ఫీల్ అవుతారు. అందుకని మీరు బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది, వర్క్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్లో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, కానీ మీరు ఎంత కష్టపడి పని చేసినా రిజల్ట్ అంతంత మాత్రంగానే ఉంటుంది. Focus on career, don't give up. అంటే మీరు బాగా ఫుల్ ఫోకస్ చేసేసి ఉంటారు. హెల్త్ వచ్చి బాగుంటుంది బా కానీ కేర్లెస్గా ఉండకండి. హెల్త్ బాగుంది కదా అని కొంచెం కేర్లెస్గా ఉండకండి. ఏప్రిల్ ఏప్రిల్లో ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. అండ్ జాబ్ ఉండిన వాళ్ళకి కొంచెం జాబ్ పోయే ఛాన్స్ రావచ్చు. మీ చుట్టూ ఏం జరుగుతుందో కొంచెం అవేర్గా ఉండండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. లవ్ అండ్ రిలేషన్షిప్లో సపరేషన్ రావచ్చు, బ్రేకప్ రావచ్చు, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ లాస్లో నో రిజల్ట్ అనమాట, అంత రిజల్ట్ బాగుండదు. హెల్త్ వచ్చి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చేదానికి అవకాశం ఉంది ఏప్రిల్లో. మే క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మళ్ళీ అప్ అండ్ డౌన్, లైఫే అప్ అండ్ డౌన్ అనమాట. మళ్ళీ మీకు బాగా అన్నీ అబండెన్స్గా రాబోతున్నాయి మేలో. Generous, caring, nurturing, good business sense, practical, comforting, sensible, luxurious. మీరు బాగా మీరు చేసే పనిలో మీకు మనీ ఫ్లో బాగుంటుంది. లవ్ అండ్ కెరియర్లో ఫీమేల్ పార్ట్నర్, లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి financial financial independent and working women వచ్చి మీ లైఫ్లోకి రావచ్చు. హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు, స్టేబుల్ అండ్ హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్లో financial stability, independent, female support, happiness ఉంటుంది మీకు. జూన్లో వచ్చి కింగ్ ఆఫ్ సోర్డ్స్, డిసిప్లైన్గా ఉంటారు, సీరియస్, హై స్టాండర్డ్స్.
జూన్లో వచ్చి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉంటారు. ప్రాక్టికల్ ఇన్ రిలేషన్షిప్ అంటే లాజిక్గా ఆలోచిస్తుంటారు, ఎమోషనల్గా ఉంటారు రిలేషన్షిప్లో. కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సెల్ఫ్ ఫోకస్డ్గా ఉంటారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ప్లాన్ ఎవ్రీథింగ్, ప్లాన్ చేసుకుంటారు. Stability, success, don't take risk. మీ లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది, సక్సెస్ వస్తుంది. రిస్క్ తీసుకోవద్దు. Show your talent and ideas. మీలో ఉండే టాలెంట్ని ఈ సమాజానికి చూపించండి. అండ్ హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది జూన్లో. July, wow, unconditional love and money flow చాలా బాగుంటుంది మీకు. Wealthy family security. ఇక్కడ ఏంటంటే మీకు వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు కూడా మీ దగ్గరికి రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఫ్యామిలీ మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, మ్యారేజ్ కూడా జరగచ్చు. Stability, growth, happy time. Money and career వైజ్లో financial stability వస్తుంది, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ వస్తుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది మీకు జూలైలో. And August, king of cups, emotionally బ్యాలెన్స్డ్గా ఉంటారు. Balance between head and heart. మీ మనసుకు మీ మైండ్ మీ మనసుకు మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో ట్రూ లవ్ మీ లైఫ్లోకి రావచ్చు. మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటారు. స్టేబుల్ రిలేషన్షిప్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్లో స్టేబుల్ కెరియర్ ఆపర్చునిటీ వస్తుంది. స్పిరిచువల్ ఫీల్డ్లో సాటిస్ఫైడ్గా ఉంటారు. Listen to your heart. మీ మనసు చెప్పేది వింటారు. హెల్త్ చాలా బాగుంది మీకు ఆగస్ట్లో కూడా. సెప్టెంబర్, సిక్స్ ఆఫ్ పెంటకల్స్. చాలామందికి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అందరికీ మీ నాలెడ్జ్, మీ దగ్గర ఉన్న థింగ్స్ షేర్ చేస్తూ ఉంటారు. Giving and receiving. Love and రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవసరం. గివ్ అండ్ టేక్ అంటే నో ఈక్వల్ ఎఫర్ట్స్. మీ పార్ట్నర్ ఎంత ప్రేమిస్తున్నారో మీరు అంత ప్రేమ ఇవ్వటం లేదు, లేదా మీ పార్ట్నర్ నుంచి మీకు తగినంత ప్రేమ అందటం లేదని మీరు ఫీల్ కావచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ ప్రాఫిట్, పూర్ పీపుల్కి, నీడీ పీపుల్కి హెల్ప్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది ఫైనాన్షియల్ ప్రాఫిట్లో. హెల్త్ చాలా బాగుంది సెప్టెంబర్లో. అక్టోబర్లో హార్ట్ బ్రేక్ అవుతుంది. త్రీ ఆఫ్ సోర్డ్స్, మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది. సపరేషన్ రావచ్చు, సాడ్నెస్ రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హార్ట్ బ్రేక్ వస్తుంది, ట్రస్ట్ బ్రేక్ అవుతుంది. మీరు ఇంతకాలం ఎవరి మీదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం బ్రేక్ అవుతుంది. Everything will be fine. తర్వాత after some time everything will be fine. Third party involvement ఉంటుంది, కొంచెం హర్ట్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది. Don't get result. Health వచ్చి అంత బాగుండదు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది మీకు. November, king of wands, leadership qualities పెరుగుతాయి మీలో. డేరింగ్ డాషింగ్గా ఉంటారు, ధైర్యంగా మీరు స్టెప్ తీసుకుంటారు.
లవ్ అండ్ రిలేషన్షిప్లో partner need long term relationship. Me partner వచ్చి లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనుకుంటున్నారు. అట్రాక్షన్, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, చాలా ప్యాషన్గా ఉంటున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో stop dreaming and take action. కలలుగంటూ కూర్చోకుండా, పరధ్యానంగా కూర్చోకుండా యాక్షన్ తీసుకోండి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, మీరు మీకు ప్రమోషన్ వస్తుంది, హై పొజిషన్కి వెళ్తారు మీరు. ఎప్పుడు? నవంబర్లో. హెల్త్ చాలా బాగుంది. డిసెంబర్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. టెన్ ఆఫ్ వ్యాన్స్, బాధ్యతలు పెరుగుతున్నాయి, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి, స్ట్రెస్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో బర్డన్ ఇన్ రిలేషన్, అంటే మీకు ఈ రిలేషన్షిపే ఒక బర్డన్ అయిపోయింది, మొయ్యలేక మోస్తూ ఉన్నారు. వన్ సైడ్ వన్ అంటే మీరే ఇష్టపడుతున్నారు కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇష్టపడటం లేదు. మనీ అండ్ కెరియర్లో స్ట్రగుల్, రెస్పాన్సిబిలిటీ, నో రిజల్ట్. మీకు బాగా స్ట్రగుల్ ఉంది కెరియర్ వైజ్గా, బాధ్యత ఉంది, కానీ మీరు ఎంత వర్క్ చేసినా అక్కడ రిజల్ట్ రావటం లేదు. ఇది ఇట్లా ఉండేటప్పుడు మీకు ఇష్టం లేకుండా ఆ పనులు చేసేదానికంటే దాన్ని వదిలేసి మీరు ఇష్టపడే పనిని చేస్తూ ఉంటే మీకు గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఇష్టం ఇష్టమైన పనులు ఎప్పుడు కష్టం అనిపించదు. ఏ పని అయితే కష్టపడుతున్నారో అది మీరు ఇష్టపడటం లేదు. ఓకే, హెల్త్ వచ్చి షోల్డర్ పెయిన్ రావచ్చు మీకు డిసెంబర్లో. ఇది తులా రాశి వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏంజల్ మెసేజ్ ఏంటో చూద్దాం. ఇప్పుడు తులా రాశి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The sun, me wish fulfilment అవుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఓవర్గా థింక్ చేస్తుంటారు. అండ్ కమ్యూనిటీ, మీ ఫ్రెండ్స్తో మీరు టైం బాగా స్పెండ్ చేస్తారు. Okay, and angel message, angel message for Libra people. The situation will improve, romance వస్తుంది. అండ్ మీకు ఇష్టం లేని విషయాన్ని let go చేసేయండి. ఇది మీకు angels message. Okay, all over తులారాశి వాళ్ళకి eight of pentacles, five, one, two, ఒక three negative cards, three four వచ్చే నెగిటివ్ కార్డ్స్, మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. This is general reading, not personal reading. Okay okay friends, thank you. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.